Nayanthara పేరు వినగానే ముందుగా గుర్తొచ్చేది ఆమె పెట్టుకున్న అఫైర్స్. కెరియర్ స్టార్టింగ్లో ఛాన్స్ల కోసం ఏం చేసినా, ఎంతమందితో అఫైర్స్ పెట్టుకున్నా చివరికి తన టాలెంట్తో లేడీ సూపర్ స్టార్గా ఎదిగింది. ఎప్పుడో 22 ఏళ్ల క్రితం కెరియర్ స్టార్ట్ చేసి ఇప్పటికీ స్టార్ హీరోలతో వరుస సినిమాలు చేస్తుందంటే మీరే అర్థం చేసుకోండి ఆమె టాలెంట్ ఏంటో. తన గ్రాఫ్ తగ్గినప్పుడల్లా ఏదో ఒక పెద్ద హీరోతోనో లేక డైరెక్టర్తోనో ఎఫైర్ పెట్టుకుని లైమ్ లైట్లో ఉండటం ఈమెకు వెన్నతో పెట్టిన విద్య అనే చెప్పాలి. నయనతార లిస్ట్లో శింబు, ఆర్య, ప్రభుదేవ అంటూ అఫైర్లు కూడా ఎక్కువే. వీళ్ళతో నయనతార క్లోజ్గా ఉన్న ఫోటోలు కూడా అప్పట్లో ఆన్లైన్లో లీక్ అయ్యాయి. అసలు కేబుల్ టీవీలో యాంకర్ నుండి లేడీ సూపర్ స్టార్గా ఎలా ఎదిగింది? సినిమా ఛాన్సుల కోసం తండ్రి వయసున్న హీరోతో కూడా అఫైర్ పెట్టుకుందా? ప్రభుదేవ సగం ఆస్తి గొడవేంటి? ధనుష్ విడాకుల వెనక ఏం జరిగింది? అద్దె గర్భంతో పిల్లల్ని కనడం వెనుక సీక్రెట్ ఏంటి? ఇప్పుడు నటి మీనాతో గొడవేంటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. డయానా మరియు కురియన్ అలియాస్ నయనతార 1984 నవంబర్ 18న కేరళలోని తిరువల్లలో మధ్యతరగతి క్రిస్టియన్ కుటుంబంలో జన్మించింది. తండ్రి కురియన్ కోడేటు ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో పనిచేసేవారు. తల్లి ఓమన్ కురియన్ గృహిణి. ఆమెకు లెను కురియన్ అనే అన్నయ్య కూడా ఉన్నాడు. నయన స్కూలింగ్ ఎరవి పేరూరులోని ఓఈఎం పబ్లిక్ స్కూల్లో జరిగింది. తండ్రి ఎయిర్ ఫోర్స్ ఉద్యోగం కారణంగా కుటుంబం తరచూ ఊరు మారేది. అందుకే ఆమె చిన్నప్పుడు చాలా స్కూలు మారాల్సి వచ్చింది. నయనతార చదువుల్లో పెద్దగా రాణించలేదు. కానీ మోడలింగ్, యాక్టింగ్ పై చిన్నప్పటి నుంచి ఆసక్తి ఉండేది. ఇంట్లో పాకెట్ మనీ ఇవ్వకపోవడంతో నేనే సంపాదించాలి అనుకుని డిగ్రీ ఫస్ట్ ఇయర్లోనే లోకల్ టీవీ ఛానల్లో యాంకర్గా జాబ్ మొదలుపెట్టింది. ఆమె ప్రోగ్రాంకు ప్రేక్షకులు బాగా కనెక్ట్ అయ్యారు. ఆమె అందాన్ని మెచ్చుకున్నారు. దీంతో సినిమాలో ట్రై చేస్తే పేరు వస్తుందేమో అని ఆలోచించింది. తన తొలి యాంకరింగ్ షోలో ఒక ప్రముఖ డైరెక్టర్ ఆమెను చూసి నీకు సినిమా ఛాన్స్ ఇస్తాను అని ఆఫర్ ఇచ్చాడు. కానీ అది కుదరలేదు. ఈ విషయాన్ని ఇంట్లో చెప్పగా తండ్రి ఒప్పుకోకపోయినా తల్లి సపోర్ట్ చేసింది. దీంతో కొచ్చికి వెళ్ళి ఫోటోషూట్ చేసి ఆడిషన్స్ ఇవ్వడం మొదలుపెట్టింది. ఒక ఆర్టిస్ట్ కోఆర్డినేటర్ సాయంతో జయరాంతో మనసి నకర సినిమాలో హీరోయిన్గా ఛాన్స్ వచ్చింది. 2003లో రిలీజ్ అయిన ఈ సినిమా ఆడలేదు. కానీ విస్మయ్ తుంబత్లో మోహన్ లాల్తో సిస్టర్ రోల్ చేసింది. ఈ సినిమా ఆడిషన్లో ఆమె నర్వస్గా డైలాగ్ మర్చిపోయి ఏడ్చేసింది. కానీ డైరెక్టర్ ఆమె ముఖంలోని ఎక్స్ప్రెషన్లు ఇష్టపడి సెలెక్ట్ చేశాడు. విస్మయ్ తుంబత్ ఫ్లాప్ కావడంతో మలయాళంలో హీరోయిన్లకు ఎక్కువ రెమ్యునరేషన్ ఇవ్వరని గ్రహించి తమిళ ఇండస్ట్రీలో సత్తా చాటాలనుకుంది. కొచ్చి నుంచి చెన్నైకి వచ్చి అద్దె ఇంట్లో ఉంటూ ఛాన్సుల కోసం ట్రై చేసింది. 2 ఏళ్ల ప్రయత్నం తర్వాత శరత్ కుమార్తో అయ్యా సినిమాలో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది.
2005లో రిలీజ్ అయిన ఈ సినిమా హిట్ అయింది. చెన్నైకి వచ్చిన తొలి రోజుల్లో ఆమె డబ్బులు లేక ఒక చిన్న రూమ్లో స్నేహితురాలితో కలిసి ఉండేది. ఆ రోజులు ఆమెకు చాలా కష్టంగా గడిచాయి. అయ్యా తర్వాత పార్థిబన్ ఆమెను కొడైక్కల్ మల్లైలో సెలెక్ట్ చేశాడు. తొలి రోజు షూటింగ్కు ఆమె ఆలస్యంగా రావడంతో పార్థిబన్ కోపంతో ఆమెను సినిమా నుంచి తీసేశాడు. కానీ రజనీకాంత్తో చంద్రముఖిలో సెకండ్ హీరోయిన్గా ఛాన్స్ వచ్చింది. రజనీతో కెమిస్ట్రీ సెట్ కాక తీసేయమన్నాడు. కానీ ఆమె బతిమాలి షూటింగ్ కొనసాగించింది. సెట్లో రజనీ ఆమె నటన చూసి నీవు ఒకరోజు స్టార్ అవుతావు అని ప్రశంసించాడు. అది ఆమెకు ధైర్యం ఇచ్చింది. చంద్రముఖి హిట్ తర్వాత శింబు ఆమెను తన సినిమాకు తీసుకున్నాడు. అప్పటిదాకా 5 లక్షలు తీసుకున్న నయనతార 20 లక్షల ఛార్జ్ చేసింది. షూటింగ్లో వీరిద్దరూ సన్నిహితంగా మారి లివింగ్ టుగెదర్లో ఉన్నారు. సింబు వీరి క్లోజ్ పిక్స్ చూసి ఒక పబ్లో ఫోటోలు వైరల్ కావడంతో పెళ్లి వార్తలు వచ్చాయి. సింబు ఆమెను ఒక పార్టీలో తన స్నేహితులకు నా ఫ్యూచర్ వైఫ్ అని పరిచయం చేశాడు. కానీ అది నిజం కాలేదు. సింబు సినిమాలు ఫ్లాప్ కావడంతో నయనతార బ్రేకప్ చెప్పాలనుకుంది. కానీ సింబు కోపంతో ఆమెను కొట్టి టార్చర్ చేశాడు. దీంతో ఆమె పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. పెద్దలు పంచాయతీ పెట్టి వీరిని విడిపించారు. ఆ తర్వాత రజనీతో శివాజీలో స్పెషల్ సాంగ్ కుశలంలో హీరోయిన్గా చేసింది. పోలీస్ స్టేషన్లో ఆమె కన్నీళ్లతో కంప్లైంట్ రాస్తుండగా ఒక జర్నలిస్ట్ ఆమె ఫోటో తీసి వైరల్ చేశాడు. సింబు ప్రైవేట్ పిక్స్ లీక్ చేయడంతో ఆమె కెరియర్ అయిపోయిందనుకున్నారు. కానీ రజనీ ఆమెను ధనుష్ యారడిని మోహినికి రికమెండ్ చేశాడు. ఆ సినిమా బ్లాక్ బస్టర్ అయింది. సింబు ఇష్యూ మర్చిపోయారు. రజనీ ఆరోగ్యం కోసం యుఎస్ వెళ్ళిపోవడంతో ఆమెకు సపోర్ట్ తగ్గింది. ఈ సినిమా సక్సెస్ పార్టీలో ఆమె ధనుష్తో డాన్స్ చేస్తూ కనిపించింది. అది ఆమె కమ్బ్యాక్ సంకేతంగా నిలిచింది. ఒక ఫంక్షన్లో సీఎం కొడుకు ఉదయనిధి స్టాలిన్ను కలిసింది. వీరి సన్నిహిత్యంతో సూర్యతో అధవన్లో ఛాన్స్ వచ్చింది. ఈ సన్నిహిత్యం ప్రేమగా మారి ఉదయనిధి పెళ్ళైన ఆమెకు ల్యాండ్స్ గెస్ట్ హౌస్ గిఫ్ట్ ఇచ్చాడని వివాదమైంది. ఉదయనిధి ఆమెను ఒక ప్రైవేట్ డిన్నర్లో తన పొలిటికల్ ఫ్రెండ్స్కు పరిచయం చేసి ఆమె ఇమేజ్ను మార్చే ప్రయత్నం చేశాడు. ఉదయనిధి రాజకీయాల కోసం రిలేషన్కు బ్రేక్ పెట్టాడు. బాస్ అండ్ భాస్కరన్లో ఆర్యాతో ప్రేమలో పడి పెళ్లి చేసుకోవాలనుకున్నారు. ఆర్య ముస్లిం, నయనతార క్రిస్టియన్ కావడంతో ఆర్య తండ్రి ఒప్పుకోలేదు. 2 ఏళ్లకే విడిపోయారు. ఆర్య ఆమెకు ఒకరోజు ప్రపోజ్ చేస్తూ రింగ్ ఇవ్వబోయాడు. కానీ అది చూసిన ఆర్య తల్లి ఆ రింగ్ విసిరేసింది. బ్రేకప్ తర్వాత విజయ్తో విల్లు చేస్తుండగా డైరెక్టర్ ప్రభుదేవాతో సన్నిహితంగా మారి లివింగ్ టుగెదర్లో ఉన్నారు. ప్రభుదేవాకు భార్య పిల్లలు ఉన్నా ఆమెతో డేట్ చేశాడు. మీడియాలో వివాదం కాగా ప్రభుదేవ భార్య ఆమె ఇంటి ముందు గొడవ చేసింది. ఈ గొడవ సమయంలో నయనతార ఇంటి నుంచి బయటకు రాకుండా లాక్ చేసుకుని ఒక రోజంతా భయంతో గడిపింది. ప్రభుదేవ కొడుక్కి క్యాన్సర్ రావడంతో 2011లో భార్యకు విడాకులు ఇచ్చాడు. నయనతార సినిమాలకు బ్రేక్ ఇచ్చి పెళ్లి కోసం చూసింది. అదే క్రమంలో భార్యకు విడాకులు ఇచ్చిన ప్రభుదేవాకి భరణంగా సగం ఆస్తి ఇవ్వాలని డిమాండ్ చేసినట్లు తెలిసింది. తర్వాత అతను బాంబే వెళ్ళాడు. విడిపోయే ముందు ఆమె ప్రభుదేవాకు ఒక లేఖ రాసి నీవు నా జీవితంలో బెస్ట్ లెసన్ అని చెప్పింది. ప్రభుదేవ తర్వాత ఆర్యాతో రాజారాణి చేసి హిట్ కొట్టింది. ఉదయానిధితో ఇదు కతిర్వేలన్ కాదల్ నానెండా చేసింది. విఘ్నేష్ శివన్ నానుం రౌడీ థాన్కు ఆమెను తీసుకున్నాడు. ఇక షూటింగ్లో వీరు సన్నిహితంగా మారారు. ఈ సినిమా సెట్లో విఘ్నేష్ ఆమెకు ఒక పాట డెడికేట్ చేసి సర్ప్రైజ్ చేశాడు. అది వీరి రిలేషన్కు మొదటి అడుగు అయింది. నానుం రౌడీ థాన్ 2015లో హిట్ అయింది. వీరు రిలేషన్ను అనౌన్స్ చేశారు. దర్బార్లో రజనీతో చేస్తుండగా విఘ్నేష్తో గొడవలు వచ్చాయి. కానీ ప్యాచప్ అయ్యారు. 38 ఏళ్ల వయసులో 2022లో పాండిచ్చేరిలో గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. పెళ్లి రోజు ఆమె తన తల్లి ఇచ్చిన పాత చీరను కట్టుకొని ఆమెను గుర్తు చేసుకుంది. పెళ్లి తర్వాత లేడీ ఓరియంటెడ్ సినిమాలతో లేడీ సూపర్ స్టార్గా ఎదిగింది. సీనియర్ హీరోలతోనే సినిమాలు చేస్తుంది. సరోగసి ద్వారా కవలలకు జన్మనిచ్చి నైన్ స్కిన్, ఫెమిస్కిన్, రౌడీ పిక్చర్స్ వంటి వ్యాపారాలు స్టార్ట్ చేసింది. ఆమె తన మొదటి వ్యాపార లాంచ్ ఈవెంట్లో నా తండ్రి కలలు నెరవేర్చాను అని ఎమోషనల్ అయింది. నయనతార తరచూ వివాదాల్లో చిక్కుకుంటుంది. తాను ప్రొడ్యూస్ చేసిన సినిమాలు ఫంక్షన్స్కు వస్తుంది, కానీ ఇతర సినిమాలకు రాదు. 2023లో అన్నపూర్ణి అనే సినిమా మత వివాదంతో నెట్ఫ్లిక్స్ నుంచి తొలగించబడింది. ఆమె క్షమాపణ చెప్పింది. ఈ వివాదం సమయంలో ఆమె ఒక ఆలయంలో ప్రార్థన చేస్తూ కనిపించింది. అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇక 2024లో Netflix beyond the fairy tale డాక్యుమెంటరీలో నానుం rowdy than clip ఉండడంతో ధనుష్ 10 కోట్లు డిమాండ్ చేశాడు. నయనతార ధనుష్ కావాలనే తన ఇమేజ్ డ్యామేజ్ చేస్తున్నాడని ప్రెస్ నోట్ ఇచ్చింది. ధనుష్ గతంలో ఆమెతో రిలేషన్ ట్రై చేసి రిజెక్ట్ అయ్యాడని వార్తలు వచ్చాయి. ఈ గొడవ మధ్యలో ఆమె విఘ్నేష్తో ఒక ట్రిప్కి వెళ్ళి దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసి సమాధానం ఇచ్చింది. అయితే ఈ రచ్చ తమిళనాట అంతా పాకటంతో ధనుష్, ఐశ్వర్య మధ్య విభేదాలు తలెత్తే విషయం విడాకుల దాకా వెళ్ళింది. అప్పటి నుండి వీరిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేటట్టుగా గొడవలు జరుగుతున్నాయి. రీసెంట్గా ముకుతి అమ్మన్ పూజ కార్యక్రమంలో ధనుష్తో క్లోజ్గా ఉంటుందని తెలిసి మీనాను కావాలనే అవాయిడ్ చేసిందంటూ ధనుష్తో గొడవ కారణంగా నెటిజన్స్ విమర్శించారు. 75 సినిమాలో నటించి 5 ఫిల్మ్ఫేర్, ఒక నంది అవార్డు గెలుచుకుంది. ఈ ఈవెంట్లో ఆమె ఒక జర్నలిస్ట్తో నా జీవితం నా ఇష్టం అని చెప్పి తన స్టాండ్ స్పష్టం చేసింది. నయనతార సినిమాలో మీ ఫేవరెట్ ఏదో కామెంట్ చేయండి.